ద్వాదశాక్షరి మూలమంత్రం. స్వయంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులకు ఉపదేశము చేసినటువంటి మహామంత్రం, మంత్రరాజం. ఈ ఒక్క మంత్రాన్ని ప్రతినిత్యము కూడా మన ఇంటిలో జపించుకున్నట్లయితే, పారాయణం చేసినట్లయితే సకల బాధలు కూడా తొలగిపోతూ ఉంటాయి, సకల ఐశ్వర్యములు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా దారిద్ర్య బాధలు, రోగ బాధలు అన్నీ కూడా నివారణ అవుతూ ఉంటాయి. మరి అంతటి మహాశక్తివంతమైనటువంటిది ద్వాదశాక్షరి మహామంత్రం. ఇందులో ఓం అనేటువంటి ప్రణవము నిండి ఉన్నది. అనగా ఓంకార స్వరూపమైనటువంటి ప్రణవతో కూడి ఉన్నది ద్వాదశాక్షరి మహామంత్రం. ఈ యొక్క మహామంత్రం ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదమును పారాయణము చేసినటువంటి మహాపుణ్యం కూడా ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రము పారాయణం చేయడం వలన లభిస్తూ ఉంటుంది. అందువల్ల శ్రీ స్వామివారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా ఈ మంత్రం యొక్క విశిష్టతను కూడా తెలియజేయడం జరిగింది ఆయా కాలజ్ఞాన సభల్లో. అందువల్ల ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనేటువంటి మంత్రాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారి వెంటనే నేను ఉంటానని స్వామివారు చెప్పారు. వారి వెంట నడుస్తూ ఉంటాను, వారిని కాపాడుతూ ఉంటాను, వారిని ఆపదల నుంచి గట్టెక్కిస్తూ ఉంటాను, సకల ఐశ్వర్యములు కూడా ఇస్తూ ఉంటాను. మరి అంతటి మహోన్నతమైనటువంటి మహాశక్తిమైనటువంటి శక్తివంతమైనటువంటిది ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రం యొక్క విశిష్టతను, మంత్రములో ఉన్నటువంటి శక్తిని తెలుసుకొని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు కనీసం ముప్పై రెండు సార్లు ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వచ్చేటువంటి ఆరాధన గురు పూజ రోజున పన్నెండు వేల సార్లు యజ్ఞ మహోత్సవం, అదేవిధంగా జపము చేసినట్లయితే భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క దర్శన భాగ్యం కూడా లభిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ యొక్క మంత్రం యొక్క విశిష్టతను, ఆ మంత్రం యొక్క శక్తిని కూడా మనము ఈ ఈరోజు తెలుసుకుందాం. ద్వాదశాక్షరి మహామంత్రం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రం యొక్క విశిష్టతను మనం తెలుసుకున్నట్లయితే ఓం అనేటువంటి ప్రణవము ఇందులో ఇమిడి ఉన్నది. అనగా అకార ఉకార మకారాలన్నీ కూడా ఇందులో ఉండడం వలన ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలకన్నీ కూడా సరిపోయేటువంటి మంత్రంగా భాసిల్లుతూ ఉన్నది. అదేవిధంగా హ్రీం అనేటువంటి బీజాక్షరం ఇందులో ఉంది. హ్రీం అంటే ఇందులో శక్తి బీజము, శివబీజము కూడా నిబిడీకృతమై ఉన్నది. ఇందువల్ల హ్రీం అనేటువంటి బీజాక్షరాన్ని పఠించడం వలన దివ్యశక్తులు కూడా లభిస్తూ ఉంటాయి మానవులకు, అష్టసిద్ధులు కూడా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా అన్ని రంగాల్లో విజయం కలుగుతూ ఉంటుంది, ధనధాన్య సమృద్ధి కూడా ఇస్తూ ఉంటుంది. అంటే ఈ ఒక్క హ్రీం అనేటువంటి ఆ బీజాక్షరములో ఇన్ని విధములైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క ఓం తర్వాత హ్రీం అనేటువంటి అక్షరాన్ని, బీజాక్షరాన్ని మనం పలుకుతూ ఉన్నట్లయితే అందులో శివబీజము, శక్తి బీజము కూడా కూడుకున్నటువంటి ఆ యొక్క బీజాక్షరం వల్ల మానవులకు, మనకు అందరికీ కూడా సకల సంపదలు కలుగుతూ ఉంటాయి. అన్ని రంగాల్లో విజయం లభిస్తూ ఉంటుంది, దివ్య శక్తులు లభిస్తుంటాయి, అష్టసిద్ధులు కూడా లభిస్తూ ఉంటాయి. అదేవిధంగా క్లీం, ఇందులో ఇంకొక బీజాక్షరము హ్రీం తర్వాత క్లీం ఉంది. ఈ క్లీం అనేటువంటిది కృష్ణ బీజము, కాళీ బీజము. ఈ కృష్ణ బీజము మరియు కాళీ బీజముతో కూడి ఉన్నటువంటిది ఈ క్లీం అనేటువంటి బీజాక్షరం. దీనివల్ల దారిద్ర్యం తొలగిపోతూ ఉంటుంది, సుఖశాంతులు కూడా కలిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా మరి దుష్టశక్తుల బాధ కూడా నివారణ అవుతూ ఉంటుంది. ఆపదలన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి ఏ ఆపద వచ్చినా కూడా వెంటనే తొలగిపోతూ ఉంటుంది. అందువల్ల ఈ క్లీం అనేటువంటి శక్తివంతమైనటువంటి బీజాక్షరం కూడా ఇందులో ఉంది కనుక మరి కృష్ణ బీజము, కాళీ బీజముతో కూడుకున్నటువంటి ఈ క్లీం అనేటువంటి అక్షరాన్ని బీ ఆ యొక్క బీజాక్షరాన్ని జపించడం వలన మనకు సుఖశాంతులు కలుగుతుంటాయి, దారిద్ర్యము తొలగిపోతూ ఉంటుంది, ఆపదలు తొలగిపోతూ ఉంటాయి, మరి భూత ప్రేత పిశాచాది బాధలు కూడా నివారణ అవుతూ ఉంటాయని ఈ యొక్క బీజాక్షరము ద్వారా మనం ఫలితాన్ని మనం తెలుసుకో తెలుసుకుంటున్నాం. అదేవిధంగా శ్రీం, ఈ యొక్క శ్రీం అనేటువంటి బీజాక్షరము ఇది లక్ష్మీ బీజం అంటారు దీన్ని. ఈ లక్ష్మీ బీజము మరి లక్ష్మీ ప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది, ధనాన్ని ఇస్తూ ఉంటుంది, సంపదలను ఇస్తూ ఉంటుంది, అదేవిధంగా ఆయుష్ను, ఆరోగ్యాన్ని కూడా కలుగజేస్తూ ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి ద్వాదశాక్షరి మహామంత్రంలో ఒకటి ఓం ప్రణవము, అదేవిధంగా హ్రీం అనేటువంటి శక్తి బీజము శివబీజము, క్లీం అనేటువంటి కాళీ బీజము కృష్ణ బీజము, శ్రీం అనేటువంటి లక్ష్మీ బీజముతో కూడి ఉన్నటువంటిది ద్వాదశాక్షరి మహామంత్రం. అదేవిధంగా శివాయ బ్రహ్మణే నమః. షి అనగా లక్ష్మీ బీజం అనగా లక్ష్మీ ప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది. మరి వా వానగా అది అపమృత్యు బాధను కలిగిస్తూ ఉంటుంది, అపమృత్యు దోషాన్ని కూడా నివారణ చేస్తూ ఉంది. యా అనేటువంటి బీజాక్షరము మరి అన్ని రంగాల్లో విజయానికి ఉచ్చాటన బీజం అంటారు దాన్ని. ఉచ్చాటన ఉచ్చాటన బీజం అనగా ఆ యాక్షరాన్ని పలకడం వలన అన్ని రంగాల్లో పైకి వెళ్ళిపోతుంటాం. ఉచ్చాటన అనగా ఉన్న స్థితికి వెళ్ళిపోతుంటాం. మనం ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగాల్లో ఉన్నతమైనటువంటి విజయాన్ని మనం పొందుతూ ఉంటాం. కనుక ఈ శివాయ అనేటువంటి బీజాక్షరాన్ని పలుకుతూ ఉండాలి. ఇక వీరబ్రహ్మణే నమః లేదా బ్రహ్మణే నమః అనేటువంటిది స్వామివారి యొక్క నామాన్ని సూచిస్తూ ఉంటుంది. ఆ బ్రహ్మతో సమానమైనటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వామి కనుక శ్రీ వీరబ్రహ్మణే నమః లేదా బ్రహ్మణే నమః. అందువల్ల మరి అందరూ కూడా భగవద్భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ప్రతినిత్యము కూడా ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని భక్తిపూర్వకంగా భగవద్భక్తి చేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ప్రబోధించినటువంటి ఆ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని పారాయణం చేయండి. ఇందులో ఉన్నటువంటి బీజాక్షరములో ఉన్నటువంటి విశిష్టతను కూడా మీరు తెలుసుకొని ఆ బీజాక్షరాన్ని ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా సకల ఐశ్వర్యాలు కలుగుతూ ఉంటాయి. అన్ని రంగాల్లో విజయం లభిస్తూ ఉంటుంది, సుఖశాంతులు కలుగుతూ ఉంటాయి, ఆపదలన్నీ తొలగిపోతూ ఉంటాయి. మరి అన్ని రంగాల్లో మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతూ ఉంటారు.